రా దేవా, అన్య భాషలతో అభిషేకించు. ఎగసెగాలల్లే నన్ను తాకుమా, జీవనది వలెనే ప్రవహించుమా. మండే అగ్నులే రా దేవా, అన్య భాషలతో అభిషేకించు. ఎగసెగాలల్లే నన్ను తాకుమా. అంత్యకాల అభిషేకం సర్వజనుల కోసం. కోతకాల దినములివి, తండ్రి నీ ఆత్మతో నింపుమా. కర్మేలు కొండపైన గొప్ప మేఘమై ఆవరించగా, అహాబు భయపడినా అగ్ని వర్షము కుమ్మరించుమా. కర్మేలు కొండపైన గొప్ప మేఘమై ఆవరించగా, అహాబు భయపడినా అగ్ని వర్షము కుమ్మరించుమా. మండే అగ్నల్లే రా దేవా, అన్య భాషలతో అభిషేకించు. ఎగసెగాలల్లే నన్ను తాకుమా, జీవనది వలెనే ప్రవహించుమా. మండే అగ్నల్లే రా దేవా, అన్య భాషలతో అభిషేకించు. ఎగసెగాలల్లే నన్ను తాకుమా, జీవనది వలెనే ప్రవహించుమా. అంత్యకాల అభిషేకం సర్వజనుల కోసం. కోతకాల దినములివి, తండ్రి నీ ఆత్మతో నింపుమా.
హల్లెలూయా. మన మధ్యనున్న సిస్టర్ గారు డయానా సిస్టర్ గారు వచ్చి కానుకల కోసం మరి ప్రార్థన చేస్తారు వచ్చి.
సకల ఆశీర్వచనములకు కారణభూతుడా మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన ఉన్నతమైన శ్రేష్టమైన నామమును బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లించుకొనుచున్నాం. దేవా నాయన, ఈ రాత్రి కాల సమయమున తండ్రి నాయన, ప్రియ సంఘం బిడ్డలందరితో కూడా ప్రభువా నాయన, నీ యొక్క జన్మదినమును తండ్రి నాయన చక్కగా తండ్రి సంతోషముతో ఆనందముతో తండ్రి నాయన మేము ఇప్పటి వరకు జరుపుకొనుటకు మీరు చూపించిన గొప్ప కృపలకై మీకే వందనాలు. దేవా నాయన, ఈ పరిచర్యను మీ హస్తములకు అప్పచెప్పుతున్నాను నాయన. దేవ, మా ఆలోచనలు వేరు, మా ప్రణాళికలు వేరు, కానీ ప్రభువా నీ ప్రణాళికలు మా జీవితంలో చాలా ఉన్నతమైనవి ప్రభువా నాయన. వేరే ప్రాంతంలో తండ్రి, ఎరుగని ప్రాంతంలో వీరు నివసిస్తున్నప్పుడు వీరిని ఎన్నిక చేసుకుని ప్రత్యేకపరిచి వారిని ఏర్పరిచి ప్రభువా నాయన, నీ పరిచర్య కొరకైన గొప్ప సాధనములుగా వారిని తీర్చి ఈ యొక్క ప్రాంతంలో వారిని నిలువబెట్టిన విధానమును బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు. దేవా నాయన, ఈ పరిచర్యను మీ హస్తములకు అప్పచెప్పుతున్నాను నాయన. దేవా నాయన, రాగల దినాలలో తండ్రి నాయన, ఈ పరిచర్య యొక్క తండ్రి నాయన అనేక మంది తండ్రి నాయన ఈ పరిచర్యలోనికి చేర్చబడుదురుగా కానీ ప్రార్థిస్తున్నాం. ఈ పరిచర్య నీ నామం పేరిట నీ యొక్క పరిశుద్ధాత్మ నింపుదల కలిగిన సంఘముగా ఈ సంఘము మార్చబడునుగా కానీ ప్రార్థిస్తున్నాము దేవా. దేవా నాయన, మీకే వందనాలు తండ్రి నాయన. ఇప్పటి వరకు మా యొక్క ఆరాధనలో మీరు మాకు తోడుగా ఉన్నారు. నీ నామం నిమిత్తం ఎత్తబడిన కానుకల నిమిత్తం మేము ప్రార్థిస్తున్నాము తండ్రి. విత్తిన ప్రతి హస్తమును తండ్రి నాయన మీరు దీవించండి, ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. వారు వేసిన ఈ చిన్ని విత్తనం ద్వారా వారి కుటుంబాలలో అనేక రకములైన మేలుకరమైన అనుభవాలతో నింపుమని ప్రార్థిస్తున్నాం. దేవనాయన, ఈ యొక్క విత్తనము ద్వారా ప్రభా ఈ పరిచర్యను కూడా ప్రభా మీరు దీవించి ఈ పరిచర్యకు ఏ అవసరతలైతే ఉన్నవో ప్రభా వాటినన్నిటిని నీ యొక్క మహిమైశ్వర్యంలోనికి తీర్చిమని, మీరే మహిమ పొందుకొనమని విత్తిన ప్రతి హస్తమును దీవించి ఆశీర్వదించి మరొక్క మారు మమ్ములను మేము మీ యొక్క కృపగల హస్తములకు అప్పచెప్పుకొనుచు యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
చక్కని ప్రార్థన చేశారు సిస్టర్ గారు. మరి ఇప్పుడు మనం అందరం కూడా మరి కేక్ కటింగ్ చేసుకుంటాం. ప్రతి ఒక్కరు దైవ సేవకులు అందరూ కూడా వెళ్ళండి, పెద్దల్ని అది కింద పెట్టేసేయండి, అది కింద పెట్టేయండి. ఇది కొంచెం బాబు ఈ పోడియం ఇటు పక్కన పెట్టండి, వెనక్కి ఇది కూడా తీసేయండి. ఇంకా 5 నిమిషాలు ముగించేస్తాం. ఇంకా ప్రతి ఒక్కరు వెనక్కి పెట్టండి, ఆ చివరికి పెట్టండి. పాడే పాడే ప్రతి ఒక్కరు కూడా మనం కేక్ కటింగ్ చేసుకుంటాం. ఇంకా రావాలి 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 రావాలండి అయ్యగారు.
చిన్న చరణం పాడుకుందామండి. రక్షకుండు దయించినాడట మన కొరకు, పరమ రక్షకుండు దయించి, రక్షకుండు దయించి రారెగోల బోయాలారా, రక్షకుండు దయించి రారెగోల బోయాలారా, తక్షణమున పోయి మనని నిరీక్షణ ఫలముందు దాము, రక్షకుండు దయించి మన కొరకు పరమ రక్షకుండు దయించి. బోలో క్రీస్తు మహారాజుకు, బోలో క్రీస్తు మహారాజుకు. Happy Christmas, Merry Christmas, happy Christmas, Merry Christmas, happy happy Christmas, Merry Merry Christmas, happy Christmas, Merry Christmas. అనుచుగొల్ల లొకరికొకరు ఆనవాలు చెప్పుకొనుచు,
అనుచుగొల్లాలొకరికొకరు ఆనవాలు
ఆనవాలు చెప్పుకొనుచు అనుమతించి కడకు క్రీస్తుని అందరికీ తెలిపినారు, రక్షకుడు దయించి
అనుమతి అందరికీ తెల్పినారు, రక్షకుడు దయించినాడుగా.
మన కొరకు పరమ
పరమా రక్షకుడు దయించినాడు.
రక్షకుడు దయించి. ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా,
దేవునికి స్తోత్రం. హల్లెలూయా. చిన్న ప్రార్థన చేద్దామండి. కేక్ కొరకు చిన్న ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వాదములకు కారకుడైనటువంటి మా పరలోకపు తండ్రి, నీ ప్రియకుమారుడైనటువంటి యేసు ప్రభు వారి యొక్క దివ్య నామములో యొక్క సాయంకాలం ముందు నీ బిడలంగా, నీ దాసులంగా ప్రభు ఇగో నీ ప్రియ బిడ్డలు లావణ్య గారు, స్వామి గారు ఏర్పాటు చేసినటువంటి ఈ క్రిస్మస్ వేడుకలో మేమంతా కలిసి సంతోషించి నిన్ను స్తుతించే అవకాశాన్ని, పరమభాగ్యాన్ని మీరు మాకు ఇచ్చారు. అందును బట్టి నీ స్తోత్రం చెల్లించుకుంటూ ఉన్నాం. ప్రభా, ఈ యొక్క కార్యక్రమంలో శుభసూచకంగా ప్రభా ఈ యొక్క కేక్ మేము కట్ చేస్తా ఉన్నాం. ఈ కేక్ ఎంత మధురంగా ఉంటుందో ఇక్కడ కూడి ఉన్న వారందరి జీవితాలు ఆ విధంగా మధురంగా మార్చమని ప్రార్థన చేస్తున్నాను. మీ నామానికి మహిమ తెచ్చుకోండి.
యేసు నామమును వేడుకొని ప్రార్థన చేస్తున్నాను మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. Happy Christmas, Merry Christmas, Happy Christmas. చప్పట్లు కొడదామండి అందరూ. చాలా సంతోషం. సమయంలో హ్యాపీ క్రిస్మస్ కేక్ కట్ చేస్తూ ఉన్నాం. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో కేక్ కట్ చేస్తున్నాము. దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.
ముగింపు ప్రార్థన ఆశీర్వాదంతో ముగించుకుందామండి మనం. కృష్ణయ్య గారు వచ్చి ముగింపు ప్రార్థన ఆశీర్వాదంతో ముగించాలని మనవి చేస్తున్నాం.
ప్రార్థన చేసుకుందాం. అందరము కండ్లు మూసుకుని ఏకీభవించుదాం. పరిశుద్ధుడవైన దేవ, మహోన్నతుడా, కృపాసత్య సంపూర్ణునిగా మా మధ్యకు ఇలా ఏతెంచిన వాక్యమయ్యున్న దేవుడా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. పాప పరిహారకునిగా, శాప విమోచకునిగా, ముక్తి ప్రదాతగా, అయ్యా తండ్రి, ఈ లోకములో నిజదేవునిగా నిన్ను నీవు ప్రత్యక్షపరచుకొని మాకందరికీ రక్షణను, విడుదలను నాయన దయచేసినందుకై మీకు వందనాలు చెల్లిస్తున్నాం. అటు నీ పరిశుద్ధ జన్మను మేము తలపోసుకొని ప్రత్యేకముగా అయా నీ దాసులు స్వామి గారిని, అయా లావణ్య గారిని ప్రేమించి మీరు అనుగ్రహించిన ఈ చక్కని పరిచర్యలో ఈ 2025వ సంవత్సరములో ఈ క్రిస్మస్ ఆరాధనను ఘనముగా జరిగించి మీ నామాన్ని మహిమపరచుకున్నందుకు స్తోత్రాలు. అభిషిక్తులైన దైవదాసులు ఏలియాయి గారి ద్వారా మాతో అనేక విషయాలు నాయన నీవు బోధించినందుకై, నేర్పించినందుకై వందనాలు చెల్లిస్తున్నాము. చేరి వచ్చిన అయ్యా తండ్రి ప్రతి బిడ్డను బట్టి, కుటుంబాన్ని బట్టి, యవ్వనస్తులను బట్టి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాను ప్రభువా. దినములు అపాయకరములుగా అయ్యా తండ్రి అనేకమైన చీకటికరమైన పరిస్థితులలో ఉన్నప్పుడు ప్రభువా, అయ్యా నమ్ముకొన దేవునిగా, అయ్యా మమ్మల్ని నడిపించే నజరేయుడిగా నీవు ఉన్నావు నాయన. అయ్యా ప్రతి కుటుంబాన్ని, ప్రతి బిడ్డను ప్రభువా నీ యొక్క వెలుగుతో నింపండి, నీ ఆత్మతో నింపండి ప్రభువా. అయ్యా ప్రత్యేకముగా ఈ యొక్క నాయన సీయోను ప్రార్థనా మందిరం కొరకు ప్రార్థిస్తున్నాను, ఈ పరిచర్య కొరకు ప్రార్థిస్తున్నాను. అయ్యా తండ్రి నూతన ఆత్మలను దయచేయండి, సంఘ సరిహద్దులు విశాలపరచండి. అయ్యా తండ్రి వీరు నాయన జరిగిస్తున్న పరిచర్యలో నాయన అనేక కుటుంబాలకు దీవెనకరముగా నీవు మార్చుమని ప్రార్థిస్తున్నాను. అయ్యా ప్రభువా, అయ్యా చేరి వచ్చిన ప్రతి కుటుంబాన్ని, ప్రతి బిడ్డను సంతోషముతోనూ ఈ ఆనందముతోనూ నింపి మెండైన దీవెనలతో పంపించుమని యేసు ప్రశస్త నామమున స్తుతించి ప్రార్థించి వేడుచున్నాము తండ్రి. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడును మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మను నిత్య అన్యోన్య సహవాసము చేరి వచ్చిన ప్రతి బిడ్డకును, ఈ యొక్క సంఘ పరిచర్య జరిగిస్తున్న దైవదాసులకును దేవుని అనంత కృపతోడయుండి నడిపించునుగాక. Happy Christmas, merry Christmas.
ఆహ్వానాన్ని మన్నించి అందరూ వచ్చి ఈ యొక్క యేసయ్య జన్మదినాన్ని ఘనంగా జరుపుకోవడానికి సహాయం చేశారు. అందుని బట్టి దేవుడు స్తుతిస్తున్నాను. ఒక 5 నిమిషాలు సంయమనం పాటిస్తే మేము భోజనాలు అవి పక్కన పెడతాం. పెట్టగానే మీరు వచ్చి అందరూ కూడా ప్రేమ విందును ఆస్వాదించవలసిందిగా కోరుచున్నాను.
ఒక చిన్న మనవి, రేపు డిసెంబర్ 20వ తారీఖున ఏలియారాజు గారు, మరి అయ్యగారు పక్షాన్ని నేను ఆహ్వానిస్తున్నాను. 20వ తారీఖున పీచిపాలెం అండి.
పీచివాళ్ళం. ప్రతి ఒక్కరు కూడా గమనించండి, 20వ తారీఖున ఏలేరాజు గారు క్రిస్మస్ ఏర్పాటు చేశారు. అక్కడ మీరందరూ గమనించుకొని, మీకు అందరికీ తెలుసు, ప్రీతి జడ్సన్ గారు వచ్చినప్పుడు వెళ్ళారు కదా, ఎంతమంది వెళ్ళారు ఒకసారి చేయొద్దండి, ఒకసారి చెప్తాను. అందరూ వెళ్ళారు కదా, అప్పుడు చెప్పినప్పుడు వెళ్ళారు కదా. ఇప్పుడు కూడా నేను చెప్తున్నాను, ప్రతి ఒక్కరు కూడా మీరు వెళ్ళి అందరూ వాళ్ళ ఆహ్వానాన్ని అందరూ విని మీరందరూ వెళ్ళాలి. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.
మా లావణ్య గారు చెప్పేశారు మా తరపున 20వ తారీఖు అంటే రేపు లేదు ఎల్లుండే బీచ్ పాలెంలో ఆశీర్వాద ఫంక్షన్ హాల్ ఎదురుగా ఉన్న ఖాళీ స్థలంలో మరి క్రిస్మస్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. రాబర్ట్ పల్లవి గారు దేవుని ఒక వాక్యం అందించడానికి మన మధ్యకు వస్తూ ఉన్నారు. దయచేసి అందరూ కూడా రావాలని ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని తెలియజేస్తూ ఉన్నాను. 6 గంటలకే కార్యక్రమాన్ని ప్రారంభిస్తామండి. మరి సాధ్యమైనంత మట్టుకు 9 గంటలకు ముగించాలి అని మేము తలస్తూ ఉన్నాం. అందరికీ కూడా ప్రేమ విందు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది అక్కడే అదే స్థలంలో. కనుక మీ అందరూ కూడా వచ్చి మాతో ఏకీభవించి దేవునామాన్ని మహింపరచాలని మనం చేస్తూ ఉన్నాను. దయచేసి అందరూ కూడా గమనించాలని మనం చేస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించను గాక. ఆమేన్.
ప్రతి ఒక్కరు భోజనాలు చేసి అందరూ కూడా, మరి మీ వల్లే లేట్ అయింది, మాదేమి కాదు ఇది. మరి మీరందరూ భోజనాలు చేసి సంతోషంగా ఇంటికి వెళ్ళాలి. Thank you.